నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్ కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఆనపకాయతో మంచి పులుసు చేసి చూపిస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటదండి, హ్యాపీగా తినేసేయచ్చు. అది ఎలా చేస్తానో చూసి ఎదురు వచ్చేయండి. నేను కళాయి పెట్టేసుకున్నానండి. ఒక రెండు గరిటెలు నూనె వేసేసుకున్నా. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు నేను ఆవాలు వేసుకున్నా కొంచెం. మీకు ఇష్టమైతే పోపు గింజలు అన్నీ వేసుకోవచ్చండి. నేను ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. ఆవాలు జీలకర్ర వేగిపోయింది. నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నా, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నా, అవి వేసేసా. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగకూడదండి. మన పులుసు కూరలకి ఏదైనా కూడా కొంచెం మగ్గితే చాలు, ఉల్లిపాయ వేగాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు ఇంకొంచెం మగ్గాలి. ఇప్పుడు నేను దీంట్లో పసుపు వేసేస్తా. ఇప్పుడు పసుపు వేసేసా. పసుపు కూడా పచ్చి వాసన పోవాలి కొంచెం. స్టవ్ మీడియంలో పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు కొంచెం మెంతి పౌడరు, కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తా. ఇంక ఈ పౌడర్స్ అన్ని మనం తాలింపులో వేసుకుంటే బాగా వేగి బాగుంటాయండి. ధనియా పౌడర్ చిన్న స్పూన్తో రెండు స్పూన్లు అంత వేసా. జీరా పౌడర్ ఒక చిన్న స్పూన్ వేస్తున్నా. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. పులుసు కూరలకి ఇంగువ ఫ్లేవర్ బాగుంటది. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా నూనెలో కొంచెం వేగితే ఆ ఫ్లేవర్స్ బయటకు వస్తాయి. ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి, టేస్ట్ బాగుంటది. టేస్ట్ కోసం దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. పులుసులు ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుందండి ఇది, చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ, నేను చిన్న ఆనపకాయలో సగం తీసుకున్నా, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా అండి. పులుసుకి ఇలా పెద్ద ముక్కలు అయితే బాగుంటాయి అన్నమాట. కూరకైతే మనం చిన్నగా కట్ చేసుకుంటాం కదా, పులుసుకి కొంచెం ఈ మాత్రం ఉండాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు దీన్ని వదిలేస్తా. మూత పెట్టేసానండి. ఒక రెండు నిమిషాలు దాన్ని మగ్గనిస్తా. టూ మినిట్స్ అయిందండి. మనం కూర తాలింపేసి ఒకసారి అంతా కలుపుకుందాం.
కొంచెం మగ్గాలన్నమాట. సొరకాయ కొంచెం లేతగానే ఉందిలేండి. నేను ఇంతవరకు ఉప్పు వేయలేదండి దీంట్లో, ఉప్పు కారం రెండు వేయలేదు. ఇంకొంచెం సొరకాయ ఉడికిన తర్వాత అప్పుడు వేసుకుంటా రెండు. ఒకసారి కూర కలిపేస్తా. చక్కగా మనం వేసిన మసాలాలన్నీ ఆనపకాయకి పట్టింది. ఆనపకాయ కూడా కొంచెం మగ్గింది. ఇప్పుడు నేను ఉప్పు కారం వేసేసుకుంటా. ఉప్పు మీ రుచికి తగ్గట్టు వేసేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకున్నా, ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేస్తున్నానండి. ఎలాగో పులుసే కదా, పులుసులో ఉప్పు ఎక్కువే పడుతుంది. కారం కూడా వేసేసుకుంటా. కారం కూడా మీకు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసా, పెద్ద స్పూను. కొంచెం బాగా కలిపేసి కారం కూడా ఉప్పు కారం ముక్కకి పట్టాలి. మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టేసుకుంటా. ఆనపకాయ ముక్కలు బాగా ఉడికినట్టున్నాయండి. చూసారా, మనం వేసిన మసాలా అంతా ఆనపకాయకి బాగా పట్టింది. ముక్క కూడా ఉడికిందండి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసేసుకుంటా. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత రసం తీసుకున్నా, ఇది వేసేసుకుంటా. దీంట్లో ఇంకొన్ని నీళ్లు కూడా పోస్తానండి నేను. పులుసు కదా, మనకు ఆనపకాయ ముక్కలు ఉడక ఉడకాల, తినడానికి పులుసు కావాలి. అందుకే దానికి తగ్గట్టు పోసుకోండి. మీరు పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. అది బాగా ఎగురు ఎగరగొట్టేసేయాలి అనుకుంటే అలా తక్కువ పోసుకోండి. ఇలాంటప్పుడు కారం చెక్ చేసుకోండి, ఏది తక్కువైనా ఇప్పుడు వేసేసుకోవచ్చు. పులుసు కదండి, కారం సరిపోయింది కానీ నాకు ఉప్పు సరిపోలేదు, వేసేసుకున్నా. మళ్ళీ ఒకసారి దీన్ని అంతా కలిపేసుకొని మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాం. పులుసు మరుగుతుందండి. ఒకసారి కలిపేసుకొని మనం చింతపండు పులుపు బ్యాలెన్స్ చేసుకోవడానికి చిన్న బెల్లం ముక్కేసేసా. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటదండి. పులుపు బ్యాలెన్స్ అవుతుంది, ఆ కొంచెం టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. పులుసు ఒకసారి చూస్తా అండి. కొంచెం ముక్క ఉడకాలండి. పులుసు కూడా ఇంత వద్దు నాకు, కొంచెం దగ్గరికి రానిస్తా. మూత పెట్టేసుకుంటా. ఆనపకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చూసారా, చేపల కూర ఉడికినట్టు ఉడుకుతుంది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈజీగా చేసేసా కదా. చక్కగా నోటికి పుల్ల పుల్లగా చక్కగా తినేస్తాం అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని బౌల్లోకి తీసేసుకుంటా. టేస్టీ టేస్టీ ఆనపకాయ పులుసు రెడీ. ఈ మాత్రం పులుసు ఉండాలండి, బాగుంటది మనం రైస్లో కలుపుకోవడానికి. చక్కగా వేడి వేడి అన్నంలో వేసేసుకొని అలా తింటుంటే అలా వెళ్ళిపోతుందండి పొట్టలోకి, అంత బాగుంటది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నాకు ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉందో. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.